రాహుల్ గాంధీ గారి మీద ఏదైతే కేంద్ర మంత్రి రణ్వీర్ బిట్టు మరియు ఢిల్లీ ఎక్స్ఎమ్మెల్యే బీజేపీ తర్వీందర్ సింగ్ గారు ఏవైతే వాళ్ళు హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఒకరు అంటా ఉన్నారు, తర్వీందర్ సింగ్ అని ఒక ఎక్స్ఎమ్మెల్యే అంటా ఉన్నాడు, రాహుల్ గాంధీ గారు సిక్కులకు వ్యతిరేకంగా కామెంట్స్ చేసినారు, ఖలిస్తానీలకి సపోర్ట్ చేసినారు అంటూ వివిధమైన, అంటే ఒక చిన్న ఏ కామెంట్స్ లేకపోయినా కూడా ఒక భూతద్దంలో వేసి ఈ దేశంలో అల్లకొల్లాలు సృష్టించాలనే ఒక కుట్రతోటి రాహుల్ గాంధీ గారిని వాళ్ళ యొక్క సోషల్ మీడియా టీమ్ తోటి ఉపయోగించి అనేక వ్యాఖ్యలు చేస్తారని చెప్పి ఆయనని శ్రీ రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్, ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చాలన్న ఒక దుర్బుద్ధితో ఉన్న బీజేపీని అడ్డుకట్ట వేసి ఈ దేశాన్ని కాపాడినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి పైన మీ నాయనమ్మకి ఏదైతే ఒక గతి పట్టిందో అటువంటి గతే నీకు పడుతుందని తర్వీందర్ సింగ్ అని అనటము, రణ్వీర్ బిట్టు కూడా రాహుల్ గాంధీ గారిని ఈ దేశంలో నెంబర్ 1 టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఆయన కూడా సంబోధించడం, ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి కూడా అటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా హేణ్యమైన చర్య. మేము దాన్ని NSUI Telangana విద్యార్థి పక్షాన మేము చాలా కూడా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క అంశము జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఈ యొక్క విషయాన్ని ఖండించకపోవడం ఇంకా కూడా మేము దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఈ స్టేట్మెంట్ని రాంగ్ అని చెప్పి ఎవరు కూడా ముందుకు వచ్చి చెప్పకపోవడం మేము బీజేపీ నాయకులకు తన్వీర్ సింగ్ గారికి, రణ్వీర్ బిట్టు గారికి, కేంద్ర మంత్రికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు రాహుల్ గాంధీ గారి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు మీ నాలికలు కోయటం జరుగుతుంది, తర్వాత ఏం కోస్తామో మీకే వదిలేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి దగ్గరికి ముందుకు ఆయన దగ్గరికి వచ్చే టన్కే NSUI కార్యకర్తలు ముందు మమ్మల్ని తట్టుకున్న తర్వాతనే మీరు రాహుల్ గాంధీ గారి దగ్గరికి పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గజ్వేల్ నియోజకవర్గంలో